నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో koya guruji brahmam raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, అయితే చేతబడి, బాణావతి, చిల్లంగి అనేవి అంటే ఒక వ్యక్తి మీద ప్రయోగిస్తారు కొందరు అనేది వింటూ ఉంటాం కదా. అసలు నిజంగానే చేతబడి, బాణావతి, చిల్లంగి అనే విద్యలు ఇప్పటికీ ఉన్నాయా? ఇప్పటికీ చేసే వ్యక్తులు ఉన్నారా? ఉంటే కనుక అసలు ఈ వ్యక్తి మీద ఇటువంటి ప్రయోగాలు జరిగాయి అని చెప్పడానికి ఆ లక్షణాలు ఎలా ఉంటాయి? సపోజ్ ఒక ఒక వ్యక్తిని చూసి ఈ వ్యక్తి మీద చేతబడి జరిగింది అని మనం తెలుసుకోవాలంటే ఆ లక్షణాలు ఎలా ఉంటాయి? నిజంగా జరిగిన వాళ్ళకి మీరు ఏ విధంగా అంటే వాటిని తొలగించడానికి మీరు ఎలాంటి ప్రయోగాలు చేస్తారు అనేది ఒకసారి చెప్పండి.
ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అయితే అమ్మ, సృష్టిలో ముఖ్యంగా దైవ శక్తి ఉన్నది ఎలాగ మనం నమ్ముతున్నామో దుష్ట శక్తులు, చెడు ప్రభావాలు కూడా ఉన్నాయని నమ్మి తీరాలి. అవి కొంతమందికి ఇప్పుడున్న జనరేషన్ బట్టి చాలామంది అలాంటి ఏముంటాయి, ఇలాంటి విషయాల్లో సైన్స్ నడుస్తున్న విషయంలో ఇలాంటి ప్రయోగాలు, ఇటువంటి చేతబడి, చిల్లంగి, బాణావతులు ఉంటాయా అని చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి.
అవునండి. అవును.
కానీ నేను చెప్పేది ఏంది అంటే, కంపల్సరిగా సృష్టిలో దేవుడు ఉన్నాడని ఎంత నిజమో కొన్ని దుష్ట శక్తులు కూడా ఉన్నాయి అంతవరకు నిజం. అది ఎంతో ఇది అంతే. ఆది ఎక్కడ ఉంటుందో అంతం కూడా అలాగనే ఉంటుంది. అంటే అర్థమైందమ్మా నేను చెప్పింది?
అర్థమైందండి.
ఆ అంతం కూడా అలాగనే ఉంటుంది.
రైట్.
కాబట్టి ఈ చేతబడి అనేది విషయం ఏంటంటే ముఖ్యంగా వస్తే చేతబడి సమస్య అనేది కంపల్సరిగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరి మీద జరగదు, జరగాలని రూల్ లేదు, అలాగని జరగకూడదని కూడా లేదు.
ఓకే.
కానీ ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషి మీద పెట్టుకున్న ఉద్దేశం అంటే, ఎదుగుతుంటే ఎదిగేవాడిని చెడగొట్టాలి, బాగుపడితే వాడిని చెడగొట్టాలి. ఒక మనిషి మన గురించి చెడుగా ప్రయత్నం చేసిండు అంటే వాడిని ఏదో ఒకటి చేయాలని ఒక సంకల్పమైన ప్రయత్నాలు ఇప్పుడు జనరేషన్లో చాలామందికి ఉన్నాయి.
అవునా?
ఈ ఆవేశాలతో కొంతమంది కొట్టుకుంటారు, రోడ్డు మీద, ఇళ్లలో కొట్టుకుంటారు, ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి, అవి జనరల్గా జరుగుతూనే ఉంటాయి.
అవును, అది అక్కడ వరకు ఉంటుంది.
కానీ ఆ మనిషి మీద నన్ను అవమానించాడే ప్రతి చోట అనే ఒక ఈర్ష్య మనసులో పెట్టుకుంటే మాత్రానికి అలాంటి వాళ్ళకి కంపల్సరిగా ఏదో ఒకటి జరిగే ఉంటుంది. అది ఆస్తి విషయంలో కావచ్చు, లేదు కుటుంబ విషయంలో కావచ్చు, లేదా ఏదో ఒక చిన్న సమస్య వల్ల కావచ్చు, లేదు ఒక ఒక లేడీ వల్ల కావచ్చు, ఇంట్లో ఒకరి నుంచి ఒకరి వల్ల కావచ్చు, లేదు బయట వ్యక్తుల నుంచి కావచ్చు. ఇలాగా కొంతమందికి కొంతమంది మీద విరోధాలు, ఆలోచనలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళలో కొంతమంది ఈ చేతపడే ప్రయోగాన్ని కంపల్సరిగా చేస్తారు.
ఇప్పటికీ చేసే వాళ్ళు ఉన్నారా అండి?
కంపల్సరీగా ఉన్నారు.
ఉన్నారు.
chethabadi చేసేవాళ్ళు ఎవరు బొట్లు పెట్టుకొని పూజలు చేసుకుంటా రోడ్ల వెంబడి తిరిగేవాళ్ళు కాదు. అది అందరిలోనూ మనుషుల్లోనూ కలిసి తిరుగుతారు, నార్మల్గానే ఉంటారు.
ఓ, మనకు తెలీదు వీళ్ళు వీళ్ళు ఇది చేసే వ్యక్తులని ఏం తెలీదు.
మనిషి తెలీదు, నార్మల్గా ఉంటారు. కొంతమంది భయపడుతుంటారు, స్వాముల రూపంలో ఇలాగ వస్తే వీళ్ళు చేతబడులు చేస్తారని.
అవును.
వాళ్ళు చేయరు. కానీ chethabadi చేసేవాడి విధానము, వాడు నేత్ర కన్ను, వాడు మాట తీరు ఒక రకంగా ఉంటుంది. మనిషిని చూస్తే మౌనం అనేది ఎక్కువగా ఉంటుంది కంపల్సరిగా.
మీకు అర్థమవుతుంది.
వాడు ఎలాంటి వాడు, ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఆ వ్యక్తి ఈ వ్యక్తి నుంచి ఏమి ఆశిస్తున్నాడు అనేది కూడా మనం గమనించగలుగుతాం. అటువంటిది ఈ chethabadi రూపంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ఏదైనా చేయాలనుకుంటే ముందు వాళ్ళ ముఖ చిత్రం అంటే ఫోటో కావాలి, ఫోటో తీసుకుంటారు. తర్వాత అరికాలి మట్టి, తర్వాత తల వెంట్రుకలు, చేతి నుంచి వచ్చే గోళ్ళు, ఇలాంటివి వాళ్ళు స్వీకరిస్తారు. అంటే ఒకరి నుంచి ఒకరు తెప్పించుకుంటానికి వాడు డైరెక్ట్గా పోలేడు, దానికి సంబంధించిన వ్యక్తి ద్వారా తెప్పించుకోగలుగుతాడు. తెప్పించుకొని వాళ్ళు కొంతమంది దగ్గర వ్యక్తుల దగ్గరికి పోయి వాళ్ళ పేరు బలం మీద వాళ్ళ నామకార్థాన్ని పెట్టి చేపిస్తుంటారు. ఆ chethabadi కూడా ఏ విధంగా ఉంటుందంటే మనిషిని సత్యంతగా కాదు, మనిషిని ఆరోగ్యపరంగా కొడతారు దెబ్బ.
ఓకే.
ఆ chethabadi జరిగిన వాళ్ళకి కొంతమందికి ఏమవుతుంటే లెఫ్ట్ హ్యాండ్ కావచ్చు, రైట్ హ్యాండ్, లెగ్ కావచ్చు పడిపోతుంది.
ఓహో.
కంపల్సరీగా ఉంది అది కంటెంట్. అది ఎవరికి తెలియదు. ఎందుకంటే పచ్చివాతం వచ్చింది కదా, ఇదంతా ట్రీట్మెంట్ తీసుకుంటే పోతుంది అని అనుకుంటారు. ఆ ట్రీట్మెంట్కి పోయి అక్కడ ఎక్స్రే స్కానింగ్ తీసుకుంటే దాంట్లో ఏ ప్రాబ్లం ఉండదు చాలామందికి. అది అలాగ ఉన్నా కూడా ఏమి లేదు, డాక్టర్ల వల్ల కూడా ఏమీ లేదు, దాంట్లో ప్రాబ్లం లేదు అని చెప్తున్నాడు అంటే కంపల్సరీగా ఆ సిచ్యువేషన్ అతనికి జరిగే ఉంటుంది. అతను జరిగిన తర్వాత అతని కాలిలోంచి సూదులు గుచ్చినట్టుగా ఉంటాయి, జర్రీలు పాకినట్టుగా ఉంటుంది. కళ్ళల్లో ఇక్కడి నుంచి కొంతమందికి భయం పుడుతుంటుంది, ఎదల మీద దడ పుడుతుంటుంది, కొంతమందికి నరాలు స్వచ్ఛపడిపోతుంటాయి, బాడీ వైబ్రేషన్ వస్తుంటుంది.
యా.
ఇటువంటి ప్రాబ్లాలు. ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి.
అంతే కదండి, ఆరోగ్యం మహాభాగ్యం.
నువ్వు ఎన్ని కోట్లు సంపాదించింది ముఖ్యం కాదు, ఆ హెల్త్ని కాపాడుకోపోతే నువ్వు ఎంత సంపాదించినా వేస్ట్.
అవును అవును, వేస్టే కదా.
అది డాక్టర్ల వల్ల కూడా కాదు. ఎందుకంటే ఒక్క ప్రాబ్లం వచ్చిందని మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అతను ఆ ట్రీట్మెంట్ చేస్తాడు, ఖచ్చితంగా నయమైందనుకో మన అదృష్ట బలం అది. అది కాలేదు ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అట్లా నలుగురు దగ్గరికి పోయినాక కూడా ఆ ప్రాబ్లంలో అక్కడ ఎక్స్రేలో స్కానింగ్లో చూపించలేదు అంటే ఈ ప్రభావం జరిగే ఉంటుంది. అది జరిగింది గుర్తించడానికి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఒక్కొక్క మనిషికి కంటికి నిద్ర పట్టదు, మనసులో దడబడుతుంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, మౌనం ఎక్కువ పాటిస్తుంటాడు. అది చేతబడికి సంబంధించి. బాణావతి ఉంటాయి, లక్షణాలు ఉంటాయి అలాగా.
లక్షణాలు అలా ఉంటాయా? ఓకే ఓకే.
ఒక బాణావతి, బాణావతి బాణావతి అనేది ఇది దెయ్యమో భూతమో పిశవాసి కాదు.
ఒక స్త్రీ ఒక ఆత్మకు సంబంధించింది. ఒక స్త్రీని మనం ఏడిపించినా, ఒక స్త్రీ నుంచి మనం కావాల్సింది పొందకపోయినా, ఆ స్త్రీని ఏదో ఒకటి చేసినా, ఆ స్త్రీ పెట్టుకున్న కోరికలు తీర్చుకుంటానికే ఆ బాణావతి. ఆ బాణావతి ఆ మనిషిని వేధిస్తుంది. అంటే నిద్రలో ఉన్నప్పుడు చెవు ఎదురుగా గుయ్యి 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 మాట్లాడుతుంటాయి.
ఓకే.
ఏదో భయంకరమైన దోషాలు, భయంకరమైన మాటలు, శబ్దాలు వినపడుతుంటాయి అన్నమాట. తర్వాత తెల్లారులేసి చూస్తే ఏమనిపించదు, వాడు కాళ్ళు చేతులు అదురు పుట్టిపోతాయి, రోమాలు నిక్కబొడుస్తుంటాయి, అటువంటివి ఉంటాయి. ఇది దెయ్యమో భూతమో పిశాసో కాదు, మళ్ళీ ఒక బాణావతి సంబంధించింది. దీనివల్ల ఆ లక్షణం వల్ల వాడు ఆరోగ్యంలో కాళ్ళు చేతులు జివ్వున గుంజకపోవడం, ముఖం కళ రూపురేఖలు మారిపోతాయి, మనిషి ఆకారం ఉండదు, అస్థి పంజరం మాదిరి తయారవుతుంటాడు మనిషి. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి మనిషి సన్నబడిపోతూ ఉంటాడు. ఆ సన్నపడిపోయిన కొద్దిగా కాళ్ళు చేతులు పీకపోతుంటాయి, కళ్ళు లాకపోతుంటాయి, కంటికి నిద్ర పట్టదు. అటువంటి వాళ్ళకు కూడా ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా మా దగ్గర సరైన రెమెడీస్ నేను చెప్పి నయం చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ఆరోగ్యం ఇంపార్టెంట్. తర్వాత చెల్లంగి. ఈ చెల్లంగి అనేది ఏంటంటే దాటుడు నుంచి వస్తుంది. దిష్టి తీసుకుంటారు కదా నిమ్మకాయలతో, తర్వాత ఏదోదో దిష్టి తీసుకుని రోడ్ల మీద వేసేస్తుంటారు.
అవును.
అవి కళ్ళతో చూడకుండా కాళ్ళతో దాటేస్తాం.
అవును, తొక్కేస్తాం ఒక్కొక్కసారి, మనకు తెలియకుండా తొక్కుతాం, దాటుతాం.
ఒక్కోసారి తొక్కుతాం, ఒక్కొక్కసారి దాటేస్తాం.
అవునవును, కరెక్ట్.
తర్వాత కొన్ని కొంతమంది పొలిమేరు దాటి చేస్తుంటారు. పొలిమేరు అంటే తెలుసు కదా, ఊరికి పొలిమేరు ఉంటుంది, ఊరు ఊరికి ఒక పొలిమేరు, ఊరికి ఒక బొడ్రాయి ఉంటుంది, ఊరికి ఒక ఒక సంస్థానం ఉంటుంది, ఊరికి ఒక శ్మశానం ఉంటుంది. అట్లక్క ఈ చెల్లంగి ప్రయత్నాల వల్ల కొంతమంది ఒంటరిగా పోయే వాళ్ళు ఉంటారు, టైం బట్టి ఒంటరిగా వచ్చేవాళ్ళు ఉంటారు. ఈ చెల్లంగి అనేది ఏమిటంటే అది వాళ్ళకంటూ చేసింది ఉండదు, ఎవరో చేసుకున్న దాన్ని రెమెడీస్ అది పడేసుకుంటారు. అది ఆహ్వానించినప్పుడు ఒక మనిషిని సంభవిస్తాయి. ఒక మనిషిని సంభవించినప్పుడు అది ఒంట్లో ఉండే వెళ్ళిపోతాయి, కానీ వాళ్ళకి తెలియదు, ఏమీ జరగదు. అంటే దెబ్బ తగలటం, రక్తం రావటం అలాంటివి ఏమీ ఉండవు. కానీ ఆ ప్రభావం ఏం చేస్తుందంటే లోపల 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 మనిషిని పీల్చేస్తుంటుంది. ఏ పని చేసినా చేయబుద్ధి కాదు, ఇంట్లో మనశ్శాంతిగా ఉండకాదు, మౌనంగా ఉంటుంటారు, ఆరోగ్యంలో హుషారు ఉండదు, ఏది తిన్నా ఒంటికి పట్టదు, కంటికి నిద్ర పట్టదు, ఏ మాత్ర తిన్నా ఏ టాబ్లెట్లు వేసుకున్నా దానికి సరైంది ప్రయత్నం పరిష్కారం ఏది చేయాలనుకున్నా చేయలేరు. వాళ్ళు చేయాలనుకున్న ప్రతి ఒక్క దాంట్లో నిర్లక్ష్యం అయిపోతుంటుంది. ఒక మంచి కార్యం చేయాలనుకున్నప్పుడల్లా వాళ్ళ మనసులో ఏదో ఒక ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు వీడికి ఏమైంది, దెయ్యం పట్టిందా లేకపోతే ఏం జరిగింది వీడికి అని అనుకుంటూనే ఉంటారు.
అవును.
కానీ అది దెయ్యము కాదు, భూతము కాదు, అది ఊరు నుంచి వచ్చిన చెల్లంగి ఆహ్వానించిన సంకల్ప బలాన్ని బట్టి వస్తుంటాయి.
ఓకే.
దాన్ని బట్టి ఈ మూడు ప్రయోగాలు ఎక్కువగా ఈ మనిషిని ఏడిపిస్తూనే ఉంటాయి. వాళ్ళు ఏ పని చేసినా కూడా సంతోషంగా ఉండదు, ఆరోగ్యంగా ఉండలేరు. కానీ ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే, ఎక్కడున్నా సరే నాకు ఈ కింద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఆరోగ్యం ఇంపార్టెంట్, డబ్బును ఆలోచించొద్దు.
రైట్.
కానీ కాకపోతే మీరు అక్కడక్కడ పోయి చేయించుకొని ఉండి ఉంటారు, కానీ దాన్ని సరైన పద్ధతిలో చేసేవాళ్ళు కావాలి, సరైన రసాయనంతో చేయాలి. అది బొట్టు పెట్టినంత మాత్రాన, పూజ ఫలం పట్టుకున్నంత మాత్రాన విద్య కాదు. ఆ విద్యను తెలిసిన వాడు ఉండాలి. మంత్రము, తంత్రము, యంత్రము ఈ మూడు ఉన్నవాడు, దాని సారాధ్యం తెలిసినవాడు, దానిలో భావన పట్టు, దాని మీద పట్టు వదలకుండా చేసే మంత్ర ప్రయత్నం ప్రకారమే దాన్ని చేయగలిగిన వాడైతేనే చేయగలుగుతాడు. ఆ అందరిగా చేయలేడు దాన్ని.
ఓకే.
ఎందుకంటే జరిగిన దాన్ని తీయడం అనేది చేసేవాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, కానీ తీయడం అనేది చాలా కష్టం. ఎక్కడ కనపడితే మనకు ఎక్కడికి వెళ్తూ ఉంటాం, స్వామి మాకు ఇది జరిగింది, ఆరోగ్యం బాగాలేదు అనుకుంటూ ఉంటారు.
అవును కదా.
కానీ అలా కాదు, మీరు దాన్ని సరైన పద్ధతిలో చేయాలి. కపాల బంధం మీద జరుగుతుంది. కపాల బంధం అంటే తలపుర్రె. వాడి మైండ్ సెట్ కరెక్ట్గా ఉండదు, మనసు కరెక్ట్గా ఉండదు, ఆలోచన కరెక్ట్గా ఉండదు, గంట గంటకు మారుతూనే ఉంటాడు. ఈ మూడు ప్రభావాలు ఉన్నవాళ్ళు ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మనిషిని ఎక్కువగా పదిసార్లు పిలిచినా ఒకసారి పలికేది కష్టంగా ఉంటాడు, ఇంట్లో వాళ్ళు అయినా సరే. అట్లా ఈ ప్రభావాలు ఇది కూడా కొంతమంది వ్యాపారం మీద, బిజినెస్ మీద, జరుగుతున్న ప్రయత్నం మీద, ఎదుగుతున్న సంకల్పం మీద కూడా దెబ్బ పడుతుంది. వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎటువంటి సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించేటికైతే కంపల్సరీగా దానికి దగ్గర రెమెడీస్ చెప్తాను నేను, ఖచ్చితంగా దాన్ని బాగు చేస్తాను.
రైట్.
హెల్త్ ఇంపార్టెంట్, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు. మనం ఎంత డబ్బు సంపాదించేది అనేది క్వశ్చన్ కాదు, మనం ఆరోగ్యంగా ఉన్నామా అనేది క్వశ్చన్. జీవితంగా ఉండాలి, అది ఇంపార్టెంట్.
రైట్, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.